ఇప్పుడు ఈ తిరుమలేశ్వర గారికి ఆరు బారు ఇరవై ఆరు ఫీట్ల ముప్పై ఫీట్ల షాపు. మీరు ఆయన షాపు కూడా చూడండి, ఎందుకంటే ఆయనకి ఇక్కడ విశాలంగా ఉంది. తిరుమలేష్ గారికి బాగా రెండు మూడు డీసీఎంలు పెట్టుకునేంత స్థలం ఉంది ఇక్కడ. ఆయన ఆక్రమించుకుని ఆయన పెట్టుకున్నాడు. ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేవు. ఆయన హోల్సేల్ గా పది గంటల వరకే చేసుకొని పోతాడు. మరి మేము ఆడోళ్ళం, పిల్లల గల్లలో, నాకు భర్త లేడు, నేను ముగ్గురు పిల్లలు చదువుకోవాలి. నాకు జ్వరం వచ్చి రెండు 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 నెలలు పండుకున్నా, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపెట్టుకుంటాను. మరి ప్రభుత్వం మా కోసం కట్టింది ఆ మార్కెట్? ఎవరి కోసం కట్టింది? మమ్మల్ని పంపించదా మార్కెట్? మమ్మల్ని పంపించాలి కదా అయ్యా. కమిషనర్ గారు మమ్మల్ని దయచేసి మీరు పంపించండి. అయ్యా ఎమ్మెల్యే గారు మమ్మల్ని కొత్త మార్కెట్లో పంపించండి. మమ్మల్ని తిరుమలేష్ గారు, మెదమెట్ల వెంకట్రావు గారు, రాంబాబు, కృష్ణ మమ్మల్ని బాగా ఇబ్బందులు పెడతారు, మా మీద కేసులు పెడతారు. కొత్త మార్కెట్లో పోదామంటే మమ్మల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తారు అయ్యా. మమ్మల్ని వాళ్ళు రాకుండా మేమన్నా సోమవారం నుంచి వెళ్ళిపోయి సోమవారం నాడు మేము పొద్దుగాల అక్కడ ఉంటాం అయ్యా. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి, మా బాధలు అర్థం చేసుకోండి. మేము ఆడోళ్ళం అయ్యా, మా భర్త లేడు అయ్యా, నాకు ముగ్గురు పిల్లలు అయ్యా. మీరు దయదలవండి అయ్యా మా మీద. లేకపోతే ఇంత మంది తాగి సావండి చచ్చిపోతాం అయ్యా. ఈ రోగాల బాధ మేము పడలేమయ్యా. మా ఆరోగ్యాలు మంచిగుంటలేవయ్యా. వానొత్తే దోమలల్లా ఈగలల్లా ఉంటానమయ్యా. మా షాపు చూడండి, తిరుమలేష్ గారి షాపు చూడండి అయ్యా. మా మీద దయించండి అయ్యా ఎమ్మెల్యే గారు, మీకు దండం పెడతాం. మా కోసమే కట్టిల్లు మార్కెట్. ఎందుకోసం అయ్యా ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యా ఇళ్ళకి వచ్చి మమ్మల్ని దోలండి అయ్యా. మీకు దండం పెడతాం, మీ కాళ్ళు మొక్కుతాం.
ఇంట్లో ఉండలేకపోతాను, ఇంట్లో వాసన వస్తుంది. వాళ్ళు కొత్తిమీర ఒకరు మేము ఇది అమ్ముకుంటే నువ్వు ఎట్ట అమ్ముతావు, నువ్వు దేనికి అమ్ముతావు అని మీద గొడవకు వస్తారు. ఈ గొడవలు ఏందో అర్థం కాదు. వాళ్ళు సేట్లు సేట్లు వాళ్ళ దగ్గర బచ్చడి రూపాయలు, మా దగ్గర ఏం లేని వాళ్ళు, మాకు పూట కూడా వెళ్తలేదు ఇంట్లో. మరి మేము రోడ్డు మీద ఆడబెట్టుకొని రోడ్డు మీద పెట్టుకుని అమ్ముకుంటాం అయ్యా.
ఆ ఏ పూటకు ఆ పూటే కిలో బియ్యం.
మరి మేము మీకు దండ ఇంట్లో మమ్మల్ని ఇట్లా బతకని మాకేం లేదు, ఇల్లు వాకి లేని వాళ్ళు మేము, మాకేం లేదు. మేము ఏమైనా అందులోనైతే అడిగి పోతే ఆ రైల్వే స్టేషన్ ఉన్నది మంచిగా అడిగి అమ్ముకొని బతుకుతాం. ఇళ్ళనైతే ఏం లేదు, ఇది వాసన వస్తుంది, బురద బురద. మేము ఇప్పుడు మాత్రం మాకు రేపు కల్లా వెళ్ళగొట్టాలి ఇళ్ళకెళ్ళి.
ఇలా వచ్చిన వాళ్ళు సేట్లే అన్న ఇయ్యాల కాకుండా రేపైనా ఎల్లుండి ఎప్పటికన్నా పోయేదే.
మాకే
పోదామంటే గుంషీలు ఎత్తాం, అదెత్తాం, ఇదెత్తాం అని చెప్తారు. వెంకట్రావు, తిరుమలేషు, రాంబాబు వీళ్ళందరూ చెప్తారు. ఇవాళ కాకుండా రేపన్నా పోయేదిగా, మాకేదో మార్కెట్ మాది మాకు ఇస్తే అయిపోద్ది కదా, మాకోసమే కట్టిరు కదా, కట్టినప్పుడు మాది మాకు ఇస్తానికి ఏందన్నా? ఆ? మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది. వాన వచ్చినప్పుడల్లా అంత గబ్బు గబ్బు మార్కెట్ రోత రోతగా ఉంటుంది. ఇక్కడ దోమలు గీమలు అంత రోత రోతగా ఉంటుంది. ఒక అక్కడ ముసలామకైతే ఇగో ఇక్కడ తింటది, ఈయనే పడుకుంటది. ఆమె కేలు అనేట ఆమె ముసలామ ఈయనే తింటది, ఈయనే పంటది, ఈయనే ఉంటది. ఇవాళ కాకుండా రేపైనా పోవాలి కదా అన్న. మాదేదో మాకు ఇచ్చేస్తే అయిపోతే ఇల్లు పంచాయతీ వాళ్ళే
మరి ఎవరు ఆపేది ఎవరు?
వెంకట్రావు ఆయన ఆపుతాడు, కొత్తిమీర ఆయన పేరు తిరుమలేషు.
వెంకట్రావు, తిరుమలేషు, రాంబాబు వాళ్ళు పెద్దోళ్ళు అందరూ ఉంటారు కదా అన్న, వాళ్ళందరూ ఆపుతారు.
వాళ్ళు సేట్లు వాళ్ళ సేట్లు ఇళ్ళనే ఉండాలని.
మేము మామూలు మనుషులం అన్న, వస్తాం అమ్ముకుంటాం వెళ్ళిపోతాం. ఈ రోజు తర్వాత ఉండాలంటే కూడా మాకు కూడా లేదు. ఆ.
ఉమ్.
వెనుక వచ్చింది. వాన వచ్చినప్పుడే వా- ఉమ్, పాము వచ్చింది. ఇగో ఇంట్లో ఇగో ఇది వేసినాం, ఇగో ఈ పేపర్ వేసినాం సార్.
ఉమ్. Okay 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 okay.
ఇటు వీటి నుంచి వచ్చింది పాము.
మరి మమ్మల్ని ఏం చేయండి?
ఎన్ని రోజులు మాత్రం ఎట్లా ఉంటాం మేము? ఇంట్లోని మార్కెట్లో ఉంటాం మనం.
ఎన్ని రోజులు బురదలలో ఎన్ని రోజులు ఉన్నాం?
వర్షం వస్తే బుడిదేనే కంపు ఉలిన బరిగొడ్లు కోతుల పడదకి అంత విశాలంగా ఉన్న మార్కెట్ వదిలిపెట్టి అంత అందంగా తయారు చేసిన ముస్తాబ ముస్తాబైన మార్కెట్ ని ప్రభుత్వం కూడా చాలాసార్లు అక్కడికి పోని చెప్పింది మమ్మల్ని.
పాములు వస్తాయి.
దానికి తిరుమలేష్ గారు, రాంబాబు గారు, నిద్రపెట్ట వెంకటరావు గారు పేపర్కి ఇచ్చి దాని ఇంటి పరిస్థితి ఆపాలని ఆపాలని వాళ్ళు కోరుకుంటారు. ఎందుకంటే అక్కడికి పోతే మాకు విశాలంగా ఉండదు, మేము విశాలంగా చేసుకోలేము, అంత ఉండదు తిరిగాడా అని వాళ్ళు పేపర్లు ఇచ్చుకొని ఏదో ప్రతినిధి ఆపేశారు మార్కెట్ ని.
మీకు అయిన షాపులు కూడా చూపెడతాం.
మన ఎమ్మెల్యే మురళీనాయక్ గారు ఇట్లా క్లుప్తంగా చెప్పారు, బాబు మీకు రెడీ కావాలంటే బండలేపించిండు, మా కోసం గజ్జు పోయించిండు, మట్టి పోపించిండు, అన్ని చేసిండు, ముస్తాబు చేసిండు.
అవును, పోయించండు, మంచిగా చేసిన మార్కెట్. అవును
ఓన్లీ గేట్లు పెట్టలేదు. ఆయన కూడా పెడతా మీరు పోండి, పోయినాక నేను పెడతాను ఆయన కూడా చెప్పిండు.
అవును,
చెప్పినాక ఎవరిలో కూడా పట్టించుకోలేదు వీళ్ళు.
మా మీద కేసులు పెడతాను.
నిద్రమెట్ల వెంకటరావు గారు, రాంబాబు గారు, మన తిరుమలేష్ గారు, ఆయన అధ్యక్షుడు అనే పేరే కానీ ఈయనే ఉండాలి మనం, మనకి ఇదే పది మంది పెట్టుకున్న విషయం ఉంటుంది, పది మందిని ఇబ్బంది పెడతానికి ఇదే విధానం ఉంటుంది అని ఆయన ఆవేదన.
ఆయన ఆయన వరకు.